హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ నేను వరలక్ష్మి వ్రతం అయితే చేసేసుకున్నానండి. నేను ఫస్ట్ వీక్లోనే చేసేసుకున్నానండి. సెకండ్ వీక్ నాకు గడవకపోవచ్చు, అందుకనే ఫస్ట్ వీక్లోనే చేసేసుకున్నాను. నేను ఈ వీడియోలో నా డెకరేషన్స్ ఐటమ్స్, నా జర్మన్ సిల్వర్ ఐటమ్స్, నా సిల్వర్ ఐటమ్స్ అన్నీ చూపించాలనుకుంటున్నానండి. ఇది పూజ అయిపోయాక అన్నీ క్లీన్ చేసి ఎక్కడికక్కడ సర్దేసి ముందు ఇంకా మళ్ళీ సర్దేస్తే అవి వీడియో చేయలేనేమో అని ఓపిక చేసుకుని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో 2 పార్ట్స్ కింద చేయొచ్చు అనుకుంటున్నానండి. వీడియో బాగా లెంత్ అయిపోతుంది, అందుకనే 2 పార్ట్స్ కింద చేస్తాను. ముందుగా పార్ట్ 1లో నా డెకరేషన్స్ ఐటమ్స్, కొన్ని బ్రాస్ ఐటమ్స్ ఇవి చూసేద్దామండి.
ఇదైతే వరలక్ష్మి ముఖం అండి. నేను చాలా ఇయర్స్ అయింది ఇది తీసుకుని, అప్పటి నుంచి ఇదే వాడుతున్నాను. సిల్వర్ది తీసుకుందామన్నా నాకు సిల్వర్ది ఎందుకో అది నచ్చదు. మొహం ఎల్లోగా ఉండి మంచిగా ఉంటే నాకు ఇలా ఇట్లానే నచ్చుతుంది. అమ్మవారు చూడండి ఎంత కలగా ఉన్నారు. ఈ ముక్కెర అయితే నేను ఈ ఇయరే తీసుకున్నానండి. ఇది సెట్ చేయడానికి రాలేదు, అందాక ఏదో అలా పెట్టేశాను. ఇది చాలా ఇయర్స్ అయిందండి తీసుకుని, అప్పటి నుంచి ఇదే యూజ్ చేస్తాను. తీసేసి మళ్ళీ లోపల బీరువాలో పెట్టేస్తానండి. ఇవి అష్టలక్ష్మీలండి. ఇది ఈ ఇయరే తీసుకున్నానండి. 6 మంత్స్ బ్యాక్ ఏదో వాట్సాప్లో ఏదో యాప్ ఉంటే దాంట్లో తీసుకున్నాను. చాలాసార్లు సోల్డ్ అవుట్ సోల్డ్ అవుట్ అని వచ్చింది, కానీ లాస్ట్కి అయితే దొరికినాయండి. ఇవన్నీ అష్టలక్ష్ములు. ఇది వేరుగా ఇది వేరుగా వస్తుందండి. దీంట్లోకి ఎలా ఫిట్ చేసేసుకుని ఎలా నిలబెట్టేసుకుంటామే. ఇవి ఏంటో అట్ట ముక్క టైప్లో ఉన్నాయి, కానీ బాగున్నాయి, చాలా దలసరిగా ఉన్నాయి. నేను పూజ అయిన తర్వాత తడిబట్ట పెట్టి తుడిచేసి పెట్టేశానండి. ఇది కూడా అమ్మవారు పెట్టేది ఈ ఇయరే తీసుకున్నాను. ఇది అమ్మవారికి వేసి తాళండి. ఇది కూడా లాస్ట్ ఇయర్ ఎప్పుడో తీసుకున్నాను. బాగుంది కదండి చూడడానికి. ఇది డెకరేషన్కే యూజ్ చేస్తానండి. దీపావళి అయినప్పుడు ముగ్గుల్లో పెట్టడానికి అలా యూజ్ చేస్తాను. ఇది అమెజాన్లో తీసుకున్నానండి. నెక్స్ట్ ఇవి కొబ్బరికాయ పెట్టినప్పుడు అమ్మవారి బొమ్మకు పెడతారు కదండి, పువ్వులు అవి సెట్ చేసుకోవడానికి. ఇవి రెండు 2 ఇయర్స్ అయిందేమో అండి ఇవి కూడా తీసుకుని. ఇవి ఏమో పక్కన ముగ్గులు జస్ట్ ఏమన్నా పెట్టి అలా స్టిచ్ చేసేసుకుంటామండి. ముగ్గు అయితే చెరిగిపోద్ది కదా, ముగ్గు వేసేసుకుని దానిపైన ఇది పెట్టేసుకుంటామే.
ఈ పీటలేమో మీషోలో తీసుకున్నా అండి. ఇవి 2 ఇయర్స్ అయిందేమో తీసుకుని, బాగున్నాయి, బాగా యూజ్ అవుతున్నాయండి ఇవి. ఇవి కూడా మీషోలోనే తీసుకున్నాము, ఇవి కూడా బాగా యూజ్ అవుతున్నాయి. ఇవి బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో. ఇవి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. ఇవి బయట చూస్తే ఇంత చిన్నవి, కొంచెం పెద్ద ఉన్నాయి, కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో అయితే బుక్ చేశాను, కానీ ఎలా వస్తాయో అనుకున్నాను, బాగా వచ్చినాయి అండి. ఇవి కూడా వరలక్ష్మి వ్రతానికి వాటికే యూజ్ చేస్తానండి. బాగున్నాయి కదండి, కొంచెం చిన్న సైజు కానీ బట్ బాగున్నాయి. నాకు ఇలాంటివి కూడా చాలా ఇష్టం అండి. ఇవేమో the Telugu house wife అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, సునీత గారు, ఆవిడది బ్రాస్ ఐటమ్స్ అన్నీ వనస్థలిపురంలో షాప్ ఉందండి. ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను ఆవిడ దగ్గర నుంచే. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. My brass చుట్టూ బ్రాస్ వచ్చి రుబ్రోలు అవన్నీ ఉన్నాయి కదా, మధ్యలో స్టోన్ వచ్చి అవన్నీ సునీత గారి దగ్గర నుంచి ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి.
ఇవి ఫ్రెండ్స్ నా వరలక్ష్మి పూజ డెకరేషన్ ఐటమ్స్, కొన్ని బ్రాస్ ఐటమ్స్. నెక్స్ట్ పార్ట్ 2లో నా జర్మన్ సిల్వర్ ఐటమ్స్ చూసేద్దామండి. బాయ్ అండి.